గ్రామంలోని శ్రీ మహాలక్ష్మి ఆలయ వార్షికోత్సవ వేడుకలను అట్టహాసంగా జరిపారు. ఉదయం నుండే ప్రత్యేక పూజలతో అమ్మవారిని కొలిచారు. హోమాది క్రతువులను భక్తి శ్రద్ధల నడుమ జరపడంతో ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. తాంసీ మండలంలోని పొన్నారి గ్రామంలో గల శ్రీ మహాలక్ష్మి ఆలయ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం ఉదయం నుండే ప్రత్యేక పూజలను జరిపి అమ్మవారిని ఆరాధించారు. ఆలయ ప్రాంగణంలో హోమం, అర్చన, ఇతరత్ర పూజాది క్రతువులను వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా జరిపారు. చుట్టుపక్కల గ్రామాల నుండి భారీ ఎత్తున భక్తులు హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. దీంతో ఆలయ ప్రాంగణంలో కోలాహల వాతావరణం కనిపించింది. అనంతరం భక్తులకు మహా అన్నదానం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఎంపీపీ శ్రీధర్ రెడ్డి, Kannoji Kiran Kumar, లింగారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కురు మే దేవ సర్వకార్య సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు ఆరబతులు వెలిగించండి.
ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ పురాతన ఆలయాన్ని పునర్నిర్మించి ఆరు సంవత్సరాలు పూర్తయ్యాయని తెలిపారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడు సైతం వార్షికోత్సవ వేడుకలను ఘనంగా జరుపుతున్నట్లు వివరించారు. ఆలయ అభివృద్ధికి ప్రజాప్రతినిధులు, దాతలు సహకారం.
ఇది మా తాతల మా తాత తండ్రుల నుంచి కూడా ఇది నిజాం జమానా నుంచి కూడా ఉండే. కానీ ఇప్పుడు ఏమైందంటే అది ఒకసారి కూలిపోకడకు ఈ కొత్త మందిరం నిర్మించాము. ఇది దీనికి ఇప్పుడు ఆరో వార్షికోత్సవం జరుపబడుతున్నది. ఈ కొన్ని పనులన్నీ కూడా ఇట్లా ఈ కాంపౌండ్ వాళ్ళు అవి ఇవి చేయించవలసి ఉన్నది.